Welcome to A five news. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం రహీంఖాన్ గూడ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా లబ్ధిదారుల ఇండ్లను నూతనంగా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పరిశీలనలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సందర్శించి ఇంటి యజమానుల స్థితిగతులను అడిగి తెలుసుకోవడం జరిగిన ఈ కార్యక్రమంలో బీబీనగర్ ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి, రహీంఖాన్ గూడ గ్రామ సెక్రటరీలు యజమాని కోనోజ్ భిక్షపతి, పేరబోయిన కలమ్మ, గ్రామ పెద్దలు, గ్రామ
అంతకుముందు ఏడుండే
పెంటలుండే పెంటలుండే
సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొలగొట్టిరా? ఇప్పుడు ఏడుంటారు మరి?
పెంటలు ఈ పక్కకు ఉంటున్నాం మా అక్కలు ఇంట్లో కట్నే ఉండే సారు, ఇవాళ కట్నే ఉండే, కట్నే అందులోనే ఉన్నాం.
కిరాయికుంటుంది సార్. కిరాయికుంటారు. సంతోషమే, హ్యాపీ. ఇల్లు అయితే హ్యాపీయే కదా? అయ్యయ్యో, సంతోషమే కదా ఇప్పుడు అంటున్నా.
సంతోషం సార్.
బిల్లు వచ్చి గ్రూప్లో అది ఎంత వచ్చింది?
గ్రూప్ నుంచి కూడా రెండు లక్షలు ఇచ్చారు.
రెండు లక్షలు ఇచ్చిరా?
రెండు లక్షలు తీసుకున్నాం.
మరీ అప్పుల పాలు కాకండి,
సేమ్ వాళ్ళకి.
ఏం చేస్తాం, పోతాం,
ఉన్నంతలో కట్టుకోండి, బండలేయద్దు,
ఏం చేయాలి సార్, పేదరికం
బండ్లు
గచ్చు గచ్చులు ఫ్లోరింగ్
వాళ్ళకి ఇక
ఏదో.
చేయండి, అట్లా ప్లాన్ చేసుకోండి.
తీసుకోవాలి కదా సార్.
డబ్బు ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు అప్పుల పాలు అయితే మళ్ళీ కట్టడానికి ఇబ్బంది, కొడుకు మీద భారం పడుతుంది మళ్ళీ. ఏం పని చేస్తున్నావు?
నేను డ్రైవింగ్ చేస్తాను సార్.
ఎక్కడ?
ట్రావెల్స్ ట్రావెల్స్
ట్రావెల్స్ అంటే ఇక లాంగ్ పోతావా?
ఒక్కడెక్కడంటే అక్కడ రా సారు.
అవును సార్.
లీవ్ ఉన్నప్పుడు ఇంటికి వస్తావా? నువ్వు ఒక్కదానే ఉంటావా అమ్మ?
ఒక్కదాన్నే ఉంటా సారు. ఇక ఏం చేస్తాం,
కైకిలి పని పోతురా ఉపాధాన్ని?
కరువు పని పోతా, కలువ పోతా, నాటే పోతా, అంత పని పోతా.
నాటే అన్ని అన్ని పని ఆ పని పోతావు.
ఏ పని అంటే ఆ పని పోతారు.
మంచి కష్టపడితేనే కష్టపడాలి కదా అంతే కదా.
ఇక మనం ఒక చేసుకుంటేనే బతాం, భర్త లేడు, ఏం చేస్తాం.
రేషన్ కార్డు ఉందిగా, బియ్యం వస్తున్నాయిగా బరాబర్, కరెంట్ బిల్ లేదుగా, కట్టదు మాఫీ.
అవును సార్.
సంతోషంగా ఉన్నారు కదా?
సంతోషం.
సార్ బాగానే మీరు ఫాస్టే చేసిర్రు.
మొన్నటిదాకా మా బాగా.
మేస్త్రి మంచిగానే ఉన్నట్టుంది. మీ చుట్టమా ఏమన్నా? ఎట్లా తీసుకుంటున్నావు ఇట్రా మరి?
బాగా అవుతుంది.
బావే కానీ దేని దానికే అంటారు, రేట్ కార్డా బావలేదు బా మరిది లేదు అంటారు. ఏ పాట తీసుకుంటున్నావు?
గవర్నమెంట్ నుంచి ఐదు లక్షలు వస్తుంది.
అదే అని కాదా, మొత్తం మెటీరియల్ అంతా నువ్వేనా? ఇక
అంత ఇచ్చి సార్.
అంతా అయింది.
అంతా నువ్వేనా? పైన ఎంత తీసుకుంటున్నావు?
పైన టూ లాక్స్.
టూ ల్యాక్స్.